గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసిన సందర్భంగా జగిత్యాల వాణినగర్ గల్ఫ్ గంగాపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయనిధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి బాణసంచా పేల్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, అడ్లూరి లక్ష్మణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల మాజీ చైర్పర్సన్, జగిత్యాల జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు జయలక్ష్మి దేవేందర్ రెడ్డి, గల్ఫ్ గంగాపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పూజారి అరుణ, కన్వీనర్ సముద్రాల లత, జగిత్యాల జిల్లా అధ్యక్షురాలు చిట్యాల లక్ష్మి, మంచిర్యాల జిల్లా అధ్యక్షురాలు కల్లెడ రజిత, ధర్మపురి మండల convener Bore Satya, Jagtial fisheries Congress chairman Toppala Rajinikanth, Gulf Gangaputra ఐక్యత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లికొండ ప్రవీణ్, పింగి నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
గత 10 సంవత్సరాల నుంచి గంగపుత్రుల గల్ఫ్ గంగపుత్రుల వారి సమస్యలు ఎన్ని ఉన్నా కానీ ఈ గత ప్రభుత్వం ఎన్నడూ కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. బడుగు బలైన వర్గాల ఆశాజ్యోతి జీవన్ సారు గారు గత 2014, 2018లో అప్పుడు మేనిఫెస్టో చైర్మన్గా ఉండే సారు గంగపుత్రుల సమస్యలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోనే ఈ వీళ్లకు చాలా ఎన్ఆర్ఐ పాలసీ అమలు చేయాలి, వీళ్ళకు ఎన్నో బాధలు ఉన్నాయి, ఈ వీళ్ళు సంపాదించిన డబ్బులు ప్రభుత్వానికి ఎన్నో విధంగా ట్యాక్సీ వస్తుంది కానీ వాళ్ళకు ఎటువంటి మనం సాయం చేయలేకపోయినాం. చనిపోయిన వారికి కానీ వారికి ఇక్కడ ఉపాధి కానీ వచ్చిన తర్వాత వాళ్ళకు పిల్లలకు విద్య కానీ ఏది కూడా చేయలేకపోయారు. జీవన్ సారు అప్పుడు ఎమ్మెల్యే ఉన్న 2014 ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్యే ఉన్నప్పుడు శాసనసభలో కానీ మరియు 2018లో శాసన మండలి సభలో కానీ వారికి ప్రతి అనునిత్యం వారికి అండదండగా ఉండి వారి సమస్యల పైన పోరాడి ఈ మళ్ళీ మొన్న కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా గల్ఫ్ కులకు ఈ విధంగా మనం చేయాలి, మనం కాంగ్రెస్ పార్టీ అండదండగా ఉండాలని చెప్పని మేనిఫెస్టోలో పెట్టించిండు. పెట్టియడమే కాకుండా మొన్న ఎంపీ ఎలక్షన్లో ముఖ్యమంత్రితోని రేవంత్ రెడ్డితో కూడా నిజామాబాద్ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా రేవంత్ రెడ్డితోనే మాట ఇప్పించాడు. మాట ఇప్పినా కాదు ఓడిపోయినా కానీ మళ్ళీ సమస్యను లేవనెత్తి దాన్ని ఇప్పుడు అమలు రూపంలో తాల్చినందుకు వారికి జీవన్ సార్ గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి మేమందరం కూడా పాలాభిషేకం చేసినాం. మేమందరం కూడా ఈ
సంఘం తరపు నుండి జీవో అమలు చేసిన ఎన్ఆర్ఐ పాలసీ నుంచి వెళ్ళి ప్రభుత్వం గంగపుత్ర సంఘం నుంచి వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎంత పోరాటం చేస్తున్నా ఎన్ఆర్ఐ పాలసీ గురించి పోరాటం చేస్తున్నారు. తన గురించి చెప్పాలంటే చాలా 10 సంవత్సరాల నుంచి వెళ్ళి వీరు ఎంత కష్టపడుతున్నారు అనేది చూస్తున్నామండి. ఈ కష్టానికి ప్రతిఫలంగా ఇప్పుడు మనకు దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. దానికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. గంగపుత్రుల తరపు నుంచి వెళ్ళి ముద్దు నిలబడ్డ జీవన్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరికి గుండెల్లో నిలిచిపోయేలాగా, ప్రతి ఒక్కరు మర్చిపోని విధంగా అతను గుర్తుండేలాగా, ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచేలాగా కృతజ్ఞత.
పాలసీ అమలులోకి వచ్చినందుకు గల్ఫ్ గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు జీవన్ రెడ్డి గారికి మరియు విప్ జగిత్యాల జిల్లా విప్ గారికి లక్ష్మణన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ గల్ఫ్ ఎన్ఆర్ఐ పాలసీలో ముఖ్య పాత్ర పోషించింది జీవన్ రెడ్డి గారే. ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ జగిత్యాలకు సంబంధించి గల్ఫ్లో నివసించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారి బాధలు ప్రతి రోజు చూస్తున్న జీవన్ రెడ్డి గారు చెలించిపోయి అది కంపల్సరీగా రావాలి, వాళ్ళకి ఏదో ఒక ఆధారం దొరకాలి అనే ఉద్దేశంతో ఈ పాలసీ అనేది తీసుకురావడం జరిగింది. దీన్ని జీవనన్న సీఎం రేవంత్ రెడ్డి గారితో ఒక చర్చ పెట్టి అందులో పాల్గొని ఇది జీవో విడుదల అయ్యే వరకు కూడా పట్టుబట్టి తీసుకొచ్చినందుకు జీవన్ రెడ్డి గారికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడికి జగిత్యాలకు సంబంధించి గల్ఫ్లో నివసించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఉన్న వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రైవేటు ఉద్యోగాలు కానీ ఉన్నట్టయితే వాళ్ళు గల్ఫ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఉద్యోగాలు లేక వాళ్ళ కుటుంబాలను పోషించలేని పరిస్థితిలో గల్ఫ్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్నో అనారోగ్య కారణాల వల్ల చనిపోవడము, ఏదో రకంగా ప్రమాద అవయత్తులో చనిపోవడం ద్వారా వాళ్ళకి ఎలాంటి ఆధారం లేకుండా పోయింది. చనిపోయినా కానీ అది తీసుకొచ్చే దానికి కూడా ఏ ఆధారం లేకుండా ఈ 10 సంవత్సరాలు కూడా గడవడం జరిగింది. అంటే వారికి వచ్చినందుకు శవాన్ని తీసుకొచ్చే పరిస్థితిలో కూడా లేని విధంగా ఉండేది. కానీ ఇప్పుడు ఈ పాలసీ రావడం ద్వారా చనిపోయిన వారికి 5 లక్షలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పాలసీ అనేది 2008లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టడం జరిగింది. అప్పుడు ఏంటంటే 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు 9లో ఇది అమల్లోకి వచ్చింది. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా అదే జరుగుతుంది. కానీ ఈ 10 సంవత్సరాలు అది కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే. ఇప్పుడు చూసుకుంటే మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జీవన్ రెడ్డి గారి ప్రోద్బలంతో ఈ రోజు ఈ జీవోకి రావడం జరిగింది. అందుకే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అంటే గల్ఫ్లో నివసించే వారందరికీ కూడా ఒక ఆధారము అనేది దొరకడం ద్వారా వీళ్ళందరికీ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు పాలాభిషేకము గల్ఫ్ గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో చేసినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎంతో మంది ఎన్ఆర్ఐ వాళ్ళకి కూడా మంచి అంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి వారందరికీ కూడా.
గల్ఫ్ గంగపుత్ర ఆధ్వర్యంలో మంచి నిర్ణయం తీసుకున్నది. ఎంతోమంది ఎన్ని జిల్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గల్ఫ్కు దుబాయ్ పోయి జీవనోపాధి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో జీవనోపాధి లేక కొంతమంది గల్ఫులకు వెళ్తూ అక్కడ ఆకస్మిక మరణంతో ఎన్నో ఎన్నో అష్టకష్టాల కూడా కనీసం 3 నెలల దాకా డెడ్ బాడీ లేక రాకపోతుండే. ఏ జిల్లాలో కానీ మన గంగపుత్రులను ఎవ్వరు కూడా ఎన్ఆర్ఐ పాలసీలు పట్టించుకునే నాదులు లేడు. ఇప్పుడు ఎన్ఆర్ఐ వచ్చిన కాడి నుంచి వెళ్ళి గల్ఫ్ గంగపుత్ర కూడా వచ్చిన తిరుపతి ఏదైతే సముద్రాల తిరుపతి అక్కడి నుంచి వెళ్ళి నిలబడి ఈరోజు ఏదైనా సంబంధించినా కానీ జరిగినట్టున్నా కానీ 10 డేస్లో ఇక్కడికి రాబోతుంది. ఏదైనా కానీ చనిపోయినా కానీ ఇప్పటికీ ఇంకోటి ఎన్ఆర్ఐ పాలసీ రావడం వల్ల చాలా చాలా మంచి పాలసీ అది. ఇక్కడైతే ఏమైనా జరిగినా కానీ ఇక్కడ చిన్న పిల్లలు, పాపలు పిల్లలు, భార్యలు, పిల్లలు అనాథాశ్రయంలో అనాథగా టైప్ మిగులుతారు. కానీ వాళ్ళకైనా ఏదో జీవనోపాధి కనీసం పనిచేస్తుంది. కానీ ఇది మంచి కార్యక్రమం. జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో 10 సంవత్సరాల నుంచి వెళ్ళి గల్ఫ్ గంగపుత్రుల కోసం పోరాడుతూ పదవి ఉన్నా లేకున్నా నేడు అసెంబ్లీలో కానీ అక్కడ ఉన్న ఎమ్మెల్సీ దగ్గరికి కొట్లాడి కొట్లాడి 12 సంవత్సరాలకు నేటికి ఇవాళ ఆమోదం జరిగింది. మన రేవంత్ అన్న గారికి, సీఎం గారికి మరియు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన అందరికీ తెలంగాణ రాష్ట్ర గంగపుత్ర తరఫున.
ఈరోజు రేవంత్ రెడ్డి గారికి సంఘీభావం తెలుపుతూ కృతజ్ఞత తెలపడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు తెలంగాణ ఉద్యమం లోపట కేసీఆర్ ప్రభుత్వం బొంబాయి, బొగ్గుబాయి, దుబాయ్ అని నినాదం తీసుకొచ్చి ఆ రోజు గల్ఫుల యొక్క ఓట్లతోని తెలంగాణ ప్రభుత్వం 2 సార్లు గెలిచింది. కానీ ఏ రోజు ఓ యొక్క గల్ఫ్ కార్మికునికి ఒక రూపాయి ఆర్థిక సాయం చేసిన రోజులు లేవు. ఎన్నో రోజులు పాదయాత్ర చేసినాం. కృష్ణన్న దొరికిన కృష్ణన్న జీడబ్ల్యూఎస్పీసీ ద్వారా 1004 కిలోమీటర్లు నడిచి ప్రతి వాడవాడకు ఊరు ఊరు జెండావిష్కరణలు చేసి దీని యొక్క గల్ఫుల సమస్యలు ప్రభుత్వానికి తెలిసే విధంగా ఆ రోజు ఉద్యమం నేను ఆ రోజుల్లో సౌదీలో ఉండేవాడిని. అంత కఠినమైన దేశంలో సుతా మా పిలుపునివ్వడం జరిగింది. ఒక్క దేశం అని కాదు, అన్ని సంస్థల ద్వారా గల్ఫ్ గంగపుత్ర, జీడబ్ల్యూపీసీ, మొత్తం జీడబ్ల్యూఏసీ చాలా అన్ని సంస్థలు కలుపుకొని ఈరోజు 10 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం తెలంగాణ ప్రభుత్వం మీద. కానీ తెలంగాణ ప్రభుత్వం ఏనాడు పట్టించుకోలేదు. ఈరోజు ఆ రోజు వాయిస్ ఇచ్చిన జీవన్ రెడ్డి సాబ్కు వాస్తవానికి పాదాభివందనం చేయాలి, ఆది సీరన్నకు పాదాభివందనం చేయాలి. గల్పుల కష్టాలు ప్రతి విషయం లోపట ఒక్క రోజు డెడ్ బాడీ చనిపోతే ఒక్క రోజు ఇంటి ముంగట ఏడవడానికే చాలా కింది మీద అవుతాం. అటువంటిది దాదాపుగా 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు పట్టింది డెడ్ బాడీ ఇంటికి రావడం కోసం.
ఏ ఎమ్మెల్యే దగ్గరికి పోయినా ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కానీ ఏనాడు సుత గత ప్రభుత్వం పట్టించుకోలేదు. కానీ ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది. ఆ రోజు టీఆర్ఎస్ మోసం చేసింది. 22వ పేజీలో ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా మీకు ఎన్ఆర్ఐ పాలసీ ప్రకటిస్తాం, 500 కోట్లతోని బడ్జెట్ పెడతామని ఆ రోజు కేసీఆర్ నమ్మక ద్రోహం చేసిండు. గల్పల్ల ఓట్లతో గెలిచి 2 సార్లు మాకు మోసం చేసిండు. అందుకే ఈసారి పట్టుబడి ఆ ప్రభుత్వాన్ని దించినాం. ఆ ప్రభుత్వాన్ని దించి మా గల్పోళ్ళందరం కలిసి ఈరోజు రేవంత్ రెడ్డికి ఆ రోజు మద్దతు ఇచ్చినాం. ఖచ్చితంగా మాకు మా ఈ ప్రభుత్వం వచ్చిన శుభ సందర్భంలో లోపల ఈరోజు ఈ జగిత్యాల వేదిక కృతజ్ఞత తెలుపుతున్నాం. ఆది సీనన్న కావచ్చు, జీవన్ రెడ్డి అన్నకు కావచ్చు, వడ్డూరు లక్ష్మణ్ కుమార్ అన్నకు కావచ్చు, మన రేవంత్ అన్నకు కావచ్చు, డాక్టర్ సంజయ్ అన్నకు కావచ్చు. మా ఉత్తర తెలంగాణలో గల్ఫ్ కార్మికులు ఎక్కువ ఉంటారు. ఇంటికి ఒక్క గల్ఫ్ కార్మికుడు. మా తెలంగాణ నుంచి 14 లక్షల గల్ఫ్ కార్మికులు ఉన్నాం. 14 లక్షల మంది ఇక్కడనే ఉన్నాం, అక్కడ గల్ఫ్లో ఉండవచ్చు. కానీ అక్కడ నుంచి ఉన్న వాళ్ళు ప్రతి ఇంటికి ఒక నలుగురు చొప్పున 1 కోటి జనం ఈరోజు ఈ గల్ఫ్ కార్మికులు ఇక్కడ ఆధారపడి ఉన్నాం. తద్వారా మాకు మా బాధను ప్రతి విషయం లేవనెత్తి అసెంబ్లీ లోపల కావచ్చు, మన జీవన్ రెడ్డి సాబుకు అయితే ప్రత్యేకించి వందనాలు తెలుపుకుంటున్నాం. మా ఆదిశీనన్న అయితే ప్రతిసారి అన్నా మీరు బాధపడకూరి, మా ప్రభుత్వం రాగానే తక్షణమే ఎన్ఆర్ఐ పాలసీ ప్రకటిస్తామని చెప్పిండు. ఆ మాట నిలబెట్టుకున్నందుకు మా యొక్క జిల్లా తరపున, మా గల్ఫ్ కార్మికులందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై ఎన్ఆర్ఐ పాలసీ.